మీరేమి అనుకోనంటే
చెప్పండి.
చూడండి, మా తాతయ్య నాకు సెలవుడిచ్చాడు. పల్లెటూరు పలారు చాలా బాగుంటుంది. ఇదిగో కాస్త తీసుకోండి.
కాస్త ఏం కర్మ, ఎంతన తింటాం, రానివ్వండి.
ఏమండి గారు మీరా తింటారు, మీరు తింటారు. ఇదిగో రానిస్తున్నా, ఇదిగో తీసుకోండి. ఏమండి మీకెలా ఉందండి? బాగాలేదా?
బాగుందండి, చాలా బాగుంది.
అయితే ఇంకొంచెం ఏమంటారా?
Thanks, ఇవాళకి చాలండి.
అయితే రేపు మళ్ళీ
Thanks.
చూడండి, మీ నాన్నగారు నన్ను క్రాఫ్ చేయించుకోమన్నారు. మీరేమంటారోనని.
నేనా?
చెప్పండి, మీరు బాగుంటుందంటే చేయించుకుంటాను.
అందంగా ఉంటుందండి, చేయించుకోండి.
వెరీ గుడ్, బాగుంటుందంటారా? బాగుంటుందా? ప్లీజ్ క్రాఫ్ అందంగా ఉంటుంది. Very good.
బాబు గారు, అమ్మాయి గారు కాలేజీకి బయలుదేరారు, మీరు బయలుదేరండి.
ఏంటమ్మా కాలేజీకి బయలుదేరారా? హార్లిక్స్ తాగారా? ఇతనేడి
తాగనాన్న, ఈ అమ్మాయి గారు అల్లరికి ఆయన హడిలిపోతున్నాడు.
మరీ అంత హార్లో కొట్టద్దమ్మా.
అదేం కాదండి అక్కయ్య గారు, మీ అమాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సొమ్మసిల్లిపోతున్నారు.
అమాయకం గారు పేరే మార్చేశారే, భలే భలే. శంకర్ ఏటో పాపం అంత కష్టపడుతున్నావు?
కొత్త కాదు సార్.
అవునవును, వెళ్ళు కారే. మెల్లగా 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 మెల్లగా. రే పట్టుకోరా, పట్టుకో, మెల్లగా మెల్లగా తీసుకెళ్ళు, మెల్లగా మెల్లగా. వెనకమ్మా, డ్రైవర్ జాగ్రత్తగా తీసుకెళ్ళు.
ఏమండి, మిమ్మల్ని బాబుకి 50 రూపాయలు ఇవ్వండి.
50 ఏరా? ఎందుకు?
ఎందుకేమిటి, నేను ఇమ్మంటున్నాను, ఇవ్వండి అంతే.
ఎందుకో కూడా తెలుసుకున్నక్కర్లేదా?
నాకు తెలుసు, ముందు మీరు ఇవ్వండి.
ఇందా.
గుడ్ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న.
ఒరే ఒరే 100 దేనికిరా?
మమ్మీ అవే డాడీ అవే, మొత్తం వందేగా మరి. టాటా బాయ్.
ఏమండి చూడండి చూడండి, వాడు చూడండి.
చూస్తున్నాను, నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నాను. వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో గొప్ప అనుకుంటున్నా. వివేకం లేకుండా ఖర్చు పెట్టే డబ్బు మంచిని తీసుకురాదు, చెడ్డనే తెస్తుంది.
చాలండి, వాడి గురించి ప్రతిదీ చెడ్డగానే మాట్లాడతారు.
మోహిని, చేతులు కాలేక ఆకులు పెట్టుకున్న ప్రయోజనం లేదు, ముందుగానే చెప్తున్నాను. తర్వాత నెక్స్ట్.
ఏమండి ఏమండి, వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నారే?
మీరు చూడనట్టే ఉండి చూశారుగా.
అబ్బే లేదండి, మీరు అద్దంలో కనిపించారు.
వస్తాను.
చూడండి, వచ్చిన పని చెప్పకుండానే.
ఏం లేదండి, ఏం లేదు.
ఏ లైట్ తీస్తారా?
ఇది పగలండి.
ఓహో అలాగా అండి. చలివిడి కావాలండి?
వద్దండి,
పోనీ జంతికలు నవ్వుతారా అండి?
No thanks.
మరైతే నన్ను చూడటానికి వచ్చారా అండి?
మిమ్మల్ని చూడటానికి రాలేదండి. మరి మరి
మరి చెప్పండి.
ఏం లేదండి, మా ఇందిర మిమ్మల్ని అల్లరి చేస్తుందా, దాని తరఫున క్షమాపణ కోరుకోవడానికి.
ఆ ఇంద్రదేముందిలేండి, చిన్నపిల్ల.
అంటే
అబ్బే ఏమీ లేదు, పెద్దవాళ్ళు చేయిస్తుంటే తాను చేస్తుంది అంతే.
నేనే చెప్పి చేయించానంటారా?
అబ్బెబ్బే, చెల్లెలు గారు చేస్తూ ఉంటే అక్కగారు నవ్వుతూ ఉంటారు.
ఇది అన్యాయం.
ఏమండోయ్, మేము పల్లెటూరు వాళ్ళం, పైకి బడాయిలు చెప్పుకోగానే మీరు అనుకున్నంత అమాయకులం కామండోయ్.
పోన్లేండి, ఇక నవ్వను.
అరే
పోనీ నవ్వుతూ మీకు కనిపించను.
మీరు నవ్వుతూ ఉంటేనే చాలా అందంగా ఉంటారు. నిజమండి. నోరు మాట్లాడుతూ ఉంటుంది, నొసలు వెక్కిరిస్తూ ఉంటుంది, కన్నులు పలకరిస్తాయి, బుగ్గలు ఎరిపెక్కుతాయి.
కాలు జారి కవిత్వంలో పడేట్టున్నారు కానీ ఇక ఆపండి.
లవదీయటానికి మీరున్నారు కదండి.
మిస్టర్, నా కోపం వస్తుంది.
వద్దండు, పేదవాడి మీద కోపం పెదవులకు చేటు. ఇది నవ్వండి, మరొక్కసారి, ఇంకొకసారి నవ్వండి.
క్షణం తీరికైతే చాలు పేక ముందేసి కూర్చుంటారు.
కాక పెళ్ళిడికి వచ్చిన పిల్లల తల్లివి నిన్ను కూర్చోబెట్టుకోమంటావా?
పర్వాలేదు, పెళ్ళిడికొచ్చిన పిల్లలున్నారని గుర్తైనా ఉంది.
గుర్తుడకు వస్తుందే, నువ్వు 24 గంటలు చెవి కింద చేరి జోరీగలాగా గీ అంటుంటాను.
ఈడొచ్చిన పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు.
కష్టమే ఉందే, వాళ్లే ఎవరినో ప్రేమిస్తారా, ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు.
అయ్యయ్యో, మీదంతా మరీ విడ్డూరం అండి.
అవునవును, ప్రేమించడం తప్పు, ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం అంతకన్నా తప్పు. పెద్దవాళ్ళు వెళ్ళాలి, ఆ ప్రేమకు ఫుల్ స్టాప్ పెట్టాలి, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళని తన్ని తరివేయాలి, వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నాక వాళ్ళు ముందు పెట్టాలి.
చెప్పడానికే తందాక వస్తే గాని తెలియదులేండి.
ఓహో,
ఇంతకు పెద్దమ్మాయికి ఎక్కడైనా సంబంధం చూశారా?
చిత్తం
ఎక్కడా
చెప్పనా?
చెప్పండి.
మన విశ్వనాథం గారు లేరు, వాళ్ళ అబ్బాయి
ఆహా, అబ్బాయిని మీరు చూశారుగా?
వాయస్ ఫస్ట్ కాకుంటే కాస్త స్క్రూ లూజ్.
ఓహో, అందుకే మీకు నచ్చి ఉంటాడు.
అవునవును. ఇదిగో ఎన్ని లోపాలున్నా ఆస్తుంటే చాలు అన్నీ కొట్టుకుపోతాయి.
ఇంతకు వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళేమంటారు, చచ్చిపోయిన లక్ష్మీపతి గారు నా కాళ్ళు పట్టుకొని, ఒరే బాబు బాబు నా మనవడికి ఒక పెళ్ళాన్ని కనరా అన్నారు. అక్కడ సరే అన్నాను, ఇక్కడ కన్నాను. ఇప్పుడు వాళ్ళు కాదంటారా అంటే మనం ఊరుకుంటామా?
మీ కోతలకేమొచ్చులేండి.
కోతలు కాదు పిచ్చి, వాళ్ళని ఒప్పించా, పెళ్లి చూపులకు రప్పిస్తున్నా, సరేనా?
నిజం? అమ్మాయి పార్వతి, పార్వతి,
బయలుదేరిందిరా దండోరా వేయటానికి. ఏం ఆడవాళ్ళు రా తండ్రి.
ఏమండో అక్కయ్య గారు ఇంతసేపు ఉన్నారు? తిక్కి శంకరం గారు కబుర్లంతా చక్కగా చెప్తారా? కబుర్లు కాకరకాయలు ఊరుకో. ఆహా, నువ్వు నాకు చెప్పాలి, నేను ఆయన కప్పు చెప్పాలి. చెప్పు. అబ్బబ్బబ్బా, నన్ను విసిగించుకుని అసలే మనసు మనసులో లేదు, నన్ను వెళ్ళని. ఏ అక్కడే వదిలేసి వచ్చావా? పోనీ ఆయన మనసునే తెచ్చుకోలేకపోయావా? ఇందు కొట్టానంటేనా? కొడతావా? కొట్టు. ఎక్కడ పడ్డావో అమ్మతో నిజం చెప్తాను. చెప్తావే? చూడవే అమ్మా. అమ్మెందుకే?
ఏమిటరా నీ గొడవ? ఏమిటే ఇందు?
అది కాదమ్మా, అక్కయ్యేమో వడ్డీదానమ్మా. నిజమమ్మా, నన్నేమో రెండు జడలమ్మా ఈయన ఎగతాళి చేస్తుంది. నన్ను చీపురు జుట్టు అమ్మాయిని ఎగతాళి చేయలా?
అబ్బాబ్బాబ్బా, ఏమిటమ్మా నువ్వు కూడాను?
ఇంకే, నా రెండు జడలు నీకు ఇచ్చేస్తాను, నీ చీపురు జుట్టు నాకు ఇచ్చే.
ఆహా, రేపు పెళ్ళయిన తర్వాత మొగుళ్ళను కూడా మార్చుకుందరు గాని. సరే కానీ వెళ్ళి పడుకోండి.
రెండు జడలు అమ్మాయి రా, నీకు చీపురు ఇస్తాను.
ఇందు,
మనిద్దరం కలిసి ఇల్లంతా అల్లరి పెట్టేస్తున్నాం కదే.
అందుకని మన ఇద్దరిని వేరు చేస్తున్నారు.
వేరు చేయటమా?
నీకు పెళ్లి చేసిన నత్వారంట నన్ను పుట్టింటో ఉంచేస్తారట.
పెళ్ళా?
విశ్వనాథం గారు అబ్బాయికి నీకు పెళ్ళట. ఇందాక అమ్మ నాన్న మాట్లాడుకుంటుంటే అంతా విన్నాను.
నిజమా ఇందు?
పెళ్లి జీవితానికంతా ప్రధానమైంది. ఇప్పుడు తప్పటడుగు వేస్తే బ్రతికినంతకాలం బాధపడాల్సింది.
నిజమే, కానీ
ఏ పూర్వకాలం మనిషి కాదు.
ముందు నేను మా ఊరు వెళ్ళి రావాలి.
అల్లుడు గారు వచ్చేదాకా అమావాస్య ఆగదు. అవతల వాళ్ళు రేపు మాపు పెళ్లి చూపులకు వస్తారట.
ఏమైనా మా తాతగారితో చెప్పకుండా నేనే పని చేయలేను. నాకున్నది ఆయన ఒక్కడే. ఆ ఒక్కడిని నేను నిర్లక్ష్యం చేయలేను. ఆయనకు ఆ వయసు అయిపోయింది. ఈ వయసులో ఆయన మనసు కష్టపెట్ట నాకు ఇష్టం లేదు.
ఆయనకు వయసు అయిపోయింది. ఉన్న వయసంతా మనకు ముందే ఉంది. ఆయన కోసం మన బ్రతుకు పాడు కావాలా?
పార్వతి, పార్వతి, నాకు తల్లి చెప్పి చేస్తానంటున్నా అంతే.
ఆ జ్ఞానం నాకు లేకపోయింది, క్షమించండి.
పారు, పారు, నీవు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు పారు.
అర్థమైంది. కాదైనా ఏది సాధ్యం కాదు.
పారు, పారు.